హలో అందరికీ, ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మా ఇంట్లో అయితే బుజ్జి గణపతి వచ్చేసిండనమాట. అండ్ చాలా ముద్దుగుండు. అండ్ మేమైతే అన్ని పూజలు అంటే అన్నీ అంటే నైవేద్యాలు కూడా వండేసి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. అండ్ వినాయకుడిని ఇంట్లో పెడితే ఎంత పాజిటివ్ వైబ్రేషన్ ఉంటుంది, అంత పాజిటివ్గానే మనం ఎంత బాగా అనిపిస్తుంది అంటే చాలా బాగా అనిపిస్తుంది. మా బాబు పాట పాడతాడంట, వినండి.
గణపయ భజ గణపయ శరణు గణేశ శరణాలయ్య బుజి బుజి గణపయ భజ గణపయ శరణు గణేశ శరణాల. ఏకదంతాయ వక్రతుండాయ.
బాగా పాడిండు కదా. అండ్ ఈవినింగ్ పూజ కూడా కంప్లీట్ చేసుకున్నాము. అండ్ నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఫస్ట్ టైం నా